కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. జనసేన పార్టీ తరపున కావలి మున్సిపల్ వార్డులు 29, 16, 22, 18 మరియు 17లలో గత కొంతకాలంగా ప్రతి ఇంటికి జనసేన సిద్ధాంతాలతో ప్రజల్లోకి వెళ్తున్న వార్డు ప్రెసిడెంట్లతో కలిసి ఈరోజు విట్స్ కాలేజ్ సెంటర్లో ఇన్ఛార్జి అళహరి సుధాకర్ నాయకులతో కలిసి జానీ, జిలానీ, షమ్మి, రాజా, రమణయ్య, జ్యోతి, ఇమ్రాన్, మాధవలకు శాలువాలు కప్పి సత్కరించారు. ఈ సందర్భంగా అళహరి సుధాకర్ మాట్లాడుతూ గత కొన్ని రోజులుగా వార్డు అధ్యక్షులు వారి వారి వార్డులలో జానీ ఆధ్వర్యంలో 16 నుండి 18, 22 మరియు 29వ వార్డులలో కలిసి ఒక గ్రూపుగా ప్రతి ఇంటికి జనసేన ఇన్ఛార్జ్ ఆదేశాలతో అని చెబుతూ పవన్ కళ్యాణ్ ఆశయాలను, సిద్ధాంతాలను ప్రజలకు వివరిస్తూ ఈ వైసీపీ రాక్షస పాలనను తరిమికొట్టి జనసేన, టీడీపీ పార్టీలకు అధికారం ఇచ్చేలా ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతూ వీరు చేస్తున్న కృషికి మనస్ఫూర్తిగా వీరికి శాలువాలు కప్పి నా అభినందనలు అని తెలిపారు.
29 వార్డు నెంబర్ 29, 22, 18, 17, 16, 26 వార్డుల్లో ఇన్ఛార్జీలుగా ఉన్న వీరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జనసేన పార్టీ తరఫున మేము వారిని సన్మానించుకోవటం మా యొక్క ధర్మంగా భావించి వారికి సహకారం అందిస్తూ ఈరోజు ఇన్ని రోజులు నేను ఊర్లో లేనందువల్ల ఈరోజే రావడం జరిగింది. వెంటనే గత కొన్ని రోజులుగా ప్రతి ఇంటికి ఈ పాంప్లెట్లు తీసుకువెళ్ళి ప్రతి ఇంటికి జనసేన సిద్ధాంతాలను ప్రతి గడప గడపకి తెలియజేస్తూ కావలిలో పార్టీని తెలుగుదేశంతో కలిసి ప్రయాణిస్తున్న జనసేన పార్టీని ఆదరిస్తారని ప్రతి ఒక్క ప్రజలకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో ఈ అరాచక పాలన సృష్టిస్తున్న ఎన్ని ప్రజలని భయభ్రాంతులకు గురి చేస్తూ అప్పుల ఊబిలో నెట్టకు చేసిన ఈ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించి జనసేన తెలుగుదేశం కలిసి రాబోయే ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నారు. కాబట్టి ప్రజలు ప్రతి ఒక్కరూ సహకరించాల్సిందిగా కోరుకుంటూ ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన ప్రతి జనసేన నాయకుడికి, జన సైనికులకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో అత్యధిక ఇంకా సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో పట్టినటువంటి ఒక దరిద్రాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా తరిమి కొట్టేదానికి సిద్ధమయ్యారు. దానిలో భాగంగానే జనసేన టీడీపీ సంయుక్తంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతా ఉంది. దానికి కృషి చేస్తూ ఈరోజు ప్రజల్లోకి జనసేన పార్టీ సిద్ధాంతాల్ని, పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి జానీ గారికి, షమ్మీ గారికి, రాజా గారికి, అదేవిధంగా జిలానీ రమణయ్య గారికి, ఇక్కడికి వచ్చినటువంటి జ్యోతి గారికి, ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి, జన సైనికులు అందరూ కూడా ఒకటే లక్ష్యంతో ఈరోజు ప్రజలందరికీ కూడా ఈరోజు కరపత్రాలు పంచి జనసేన పార్టీ సిద్ధాంతాల్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఈ తరపున ఒకటే తెలియజేస్తా ఉన్నా, ప్రజలందరూ ఈరోజు మనం అందరమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విముక్త ఆంధ్రప్రదేశ్ కావాలని చెప్పేసి ఈరోజు ఈ రాష్ట్రం మొత్తం కోరుకుంటా ఉంది. ఈరోజు యువత ఉద్యోగాలు లేక ఎంతో మంది బాధపడతా ఉన్నారు. ఇటువంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ మనమందరం ఈ సుభిక్షంగా, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తరిమి కొట్టాలని చెప్పేసి ఈరోజు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. దీన్ని ముందుకు నడిపించడానికి ఈరోజు సుధాకర్ గారు, కావలి ఇన్ఛార్జ్ సుధాకర్ గారు రావటం, ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళటం ఎంతో సంతోషంగా ఉంది. మనం అందరం కూడా కలిసికట్టుగా ఈరోజు ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలి 2024లో అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. పవన్ దృష్టికి తీసుకొచ్చి కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి జానీని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్తే అండి. నా పేరు జానీ, 29వ వార్డు జనసేన పార్టీ ఇన్ఛార్జిని. ఈ ప్రోగ్రామ్, ఈ యొక్క పాదయాత్ర చేయడానికి మాకు సహకరించిన రాజా అన్న కానీ, ఇలాని కానీ, రమణన్న కానీ, షమ్మీబాయి కానీ, మా ఫ్రెండ్ ఇమ్రాన్ కానీ, జ్యోతి అక్క కానీ, ప్రతి ఒక్కరిని ఎన్నో సమస్యలు ఉన్నా కూడా లేదు జనసేన ఉనికి కావిల్లో కనపడాలా, జన సైనికులు కావిల్లో ఉన్నారని ప్రతి ఒక్కరు తెలియాలని చెప్పి మా సుధాకర్ సారు మాకు ఒక ఆదేశం ఇచ్చాడు. దాన్ని మేము దృష్టిలో పెట్టుకొని మేము మా పనులన్నీ వదిలేసుకొని ఈ యొక్క నెల రోజులు బాగా అన్ని వార్డుల్లో కష్టపడి తిరిగి జనసేన కేడర్ కావిల్లో బలంగా ఉందని, జనసేన టికెట్ కావలికి కానీ ఇస్తే గెలిపించే ఉందని.
మేమందరూ తెలియజేయడం కోసం వైసీపీ చేసే అరాచకాలను మేము ఖండిస్తూ ప్రజల మధ్య ధైర్యంగా తిరుగుతూ వైసీపీ జెండాను దించి జనసేన జెండా, టీడీపీ జెండా ఎగరేయాలని మేము అంత ధైర్యంగా ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని బెదిరింపులు వచ్చినా కూడా మేము భయపడకుండా జనసేన జెండా ఎక్కి పబ్లిక్లోకి మేము పోయి పోరాడుతున్నాము. దీనికి మాకు ధైర్యం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.